తెలంగాణకే వ్యతిరేకమైనటువంటి వ్యక్తి ఇతడు. ఈ సలహా ఇతనికి సలహాదారు పదవి అప్పజెప్పినారంట. ఇక నీటిపారుదల శాఖ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్. మొత్తానికి ఇతడు తెలంగాణ తెలంగాణకే వ్యతిరేకమైనటువంటి వ్యక్తి, తనకే సలహాదారుడిగా పదవి అప్పజెప్పినారట. ఏది? నీటిపారుదల శాఖ సలహాదారుగా. తెలంగాణ వ్యతిరేక శక్తులకు అధికారంలో భాగస్వామ్యం కల్పిస్తోంది రేవంత్ సర్కార్. ఇక తాజాగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నియామకం తీవ్ర వివాదాస్పదం అవుతోంది. ఇక రాష్ట్ర జలవనరుల శాఖ సలహాదారుగా ఇక పోతే ఏపీ మాజీ సిఎస్ ఆదిత్యనాథ్ ఇక దాస్ను రేవంత్ రెడ్డి ప్రభుత్వం నియమించింది. ఈయన గతంలో తెలంగాణ కడుతున్నటువంటి ప్రాజెక్టుల మీద కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు పలుమార్లు కూడా పలుసార్లు కూడా ఫిర్యాదు చేశారు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మరి సలహాదారుగా నియమించడం పట్ల తెలంగాణ వాదులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాలపై ఏమాత్రం అవగాహన లేకుండా సర్కార్ పనిచేస్తోందనడానికి ఇది మరొక నిదర్శనం. ఇగో ఈ రకంగా ఉన్నదట. ఇక నియమించిన రేవంత్ రెడ్డి సర్కార్ గతంలో తెలంగాణ ప్రాజెక్టులపై ఇక కేఆర్ఎంబికి ఫిర్యాదు చేసినటువంటి ఏపీ మాజీ సిఎస్ ఆదిత్యనాథ్ ఇక కృష్ణా జలాలపై ఇక రాష్ట్రానికి వ్యతిరేకంగా లేఖలు, తెలంగాణ వ్యతిరేకికి పదవి ఇవ్వడంపై విమర్శలు. కృష్ణా జలాలకు జలాలపైన రాష్ట్రానికి వ్యతిరేకమైనటువంటి లేఖలు ఇచ్చినాడంట. మరి ఇట్లాంటి వ్యక్తిని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నీటిపారుదల శాఖకు సలహాదారుగా నియమించవలసి వచ్చింది. ఇది రేవంత్ చేసినటువంటి సర్కార్. ఇక రేవంత్ సర్కార్ నిర్ణయాలు ఆది నుంచి ఇక వివాదాస్పదం అవుతూనే ఉన్నాయి. ప్రస్తుతం అలాంటి ఓ నిర్ణయమే ఇక తీసుకుంది ప్రభుత్వం. కృష్ణా జిల్లాలో కృష్ణా జలాల్లో ఇక తెలంగాణకు నష్టం కలిగించేలా వ్యవహరించినటువంటి వ్యక్తిని తీసుకువచ్చి మరి సలహాదారుగా నియమించుకుంది. ఈ నిర్ణయంపై తెలంగాణ వాదులు మండిపడుతున్నారు. రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి ఏపీ మాజీ సీఎస్ ఆదిత్యనాథ్ ఇక దాస్కు రాష్ట్ర జలవనరుల శాఖ అయినటువంటి ఇక సలహాదారుగా బాధ్యతలు అప్పగించింది. ఇది ఏ రకంగా సమర్థ సమర్థనీయమో అర్థం కావడం లేదని కూడా పలువురు వ్యాఖ్యానిస్తున్నటువంటి అంశం. ఈ రకంగా తీసుకొచ్చి గీనను సలహాదారునిగా ఇతన్ని సలహాదారునిగా పెట్టినారట. ఈయన తెలంగాణ రాష్ట్రానికే వ్యతిరేకమంట. కృష్ణా బోర్డుకు అనేకమైన రాష్ట్రం నుండి కృష్ణా బోర్డుకు అనేకమైనటువంటి లేఖలు రాసినాడంట. మరి అట్లాంటి వ్యక్తినే ఇవాళ నీటిపారుదల శాఖ సలహాదారునిగా నియమించినటువంటి రేవంత్ సర్కార్.